ఒరే కిషోర్, దేవుడు లాంటి అన్నయ్యను ఇంట్లోంచి వెళ్ళిపోమ్మంటావా? ఇంట్లోంచి వెళ్ళిపోమ్మంటావా? నీకెలా మనసొప్పిందిరా? నీకు నీ తెలివితేటలతో బ్యాంకు జాబ్ వచ్చిందనుకున్నావా? కాదు, ఏమాత్రం కాదు. అది అన్నయ్య దానం చేయడం వల్లే నీకు బ్యాంక్ మేనేజర్ జాబ్ వచ్చింది. ఆ విషయం గుర్తుంచుకో. చివరకు నీ పెళ్ళాం అన్నయ్య కాళ్ళు పట్టుకొని బ్రతిమాలితే బ్రతిమాలితేనేరా ఈ ప్లాటు కూడా అన్నయ్య దానం చేశాడు, దానం చేశాడు. ఆ విషయం నీకు తెలుసు. అయినా కూడా విశ్వాసం లేని కుక్కవి నువ్వు. ఈరోజు అన్నయ్య మన కోసం తన జీవితాంతం పెళ్ళి కూడా చేసుకోలేదురా, పెళ్ళి కూడా చేసుకోలేదు. అయినా నీవు విశ్వాసం లేని కుక్కవి. సరిపోయిందా అన్నదమ్ముల అనుబంధం? నీలాంటి కుక్కల వల్లే వేల కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి. అన్నయ్య ఆగు, నేను వస్తున్నాను. ఇలాంటి నీచుడైన తమ్ముని దగ్గర నేను కూడా ఉండలేను అన్నయ్య, ఉండలేను, ఒక్క క్షణం కూడా ఉండలేను. అన్నయ్య ఒక్క నిమిషం ఆగు, నేను వస్తున్నాను, నేను వస్తున్నాను.